వైఎస్ఆర్సీపీ చాలా బలంగా ఉంది అని అనుకుంటున్నాం కదా. మా పంచాయతీలో, మా మండలంలో రెండు గ్రూపులు లేవు వైసీపీలో అన్న వాళ్ళు ఎవరన్నా, మగతనం ఉన్న మగాడు ఎవరన్నా ఉంటే చేయగలరు. రెండు గ్రూపులు లేవు.
మన కోసం పాకులాడే వ్యక్తి, మన గ్రామాల కోసం రేపు అభివృద్ధికి పాటుపడతాడు, ఆయన మనం గెలిపించుకుంటే అనే కసితోనే ఎన్నికలు చేశారు తప్పితే ఆయన మోసం చేయాలని ఎవరు అనుకోలేదు. కాకపోతే
మనస్ఫూర్తిగా కొన్ని వందల కిలోమీటర్ల నుంచి మనం ఇక్కడికి వచ్చాం. ఈ సమావేశంలో అన్ని కూడా మన యొక్క పట్టింపులన్నీ కూడా వదిలేసి మన పార్టీ బలోపేతానికి గ్రామ
శక్తికి మించి పనిచేశారు. అది నాకు ఖచ్చితంగా తెలుసు. అయినా కూడా నేను స్వల్ప మెజార్టీతో ఓడిపోయా. నేను ఓడిపోయిన రోజు నేను అనుకున్న విషయం, నాలో ఏదో తప్పు ఉంది, నా తప్పు వల్లనే నేను ఓడిపోయాను అనేది డిసైడ్ చేసుకున్నా. అంతకన్నా నేను ఏ కార్యకర్త మీద కానీ ఏ లీడర్ మీద కానీ ఎటువంటి అపవాదులు అనేటి ఏమాత్రం నేను చెప్పదలుచుకోలేదు కూడా. ఎందువల్లంటే నాకు అటువంటి అదృష్టం ఉందేమో, నాలో ఎన్నో తప్పులు ఉన్నాయేమో అనే పద్ధతిలోనే అనుకున్నాను. కానీ ఆ క్షణంలోనే నేనేం దాని గురించి కూడా బాధపడను. ఈ గెలుపు ఓటములు అనేటివి సర్వసాధారణం. అయితే మనకు అపోజిషన్లో తెలుగుదేశం అనే పార్టీ గెలిచిన తర్వాత ఇటువంటి దాడులు చేయటం అనేది చాలా అన్యాయం. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు ఇటువంటి ఏ మాత్రం కూడా చేయలేదు అనేది నేను అనుకుంటున్నాను. ఈరోజు టీడీపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్కి తేడా స్వల్పమే. అంటే ఏమి చేయాలనుకున్నా, ఎవరు ఏం చేయాలనుకున్నా వీళ్ళు కానీ వాళ్ళు కానీ తలపెడితే ఏదైనా చేయొచ్చు. అటువంటి పరిస్థితులు అనేటివి ఉండకూడదు. ఈరోజు 19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 సీట్లతో గెలిచింది. గెలిచినా ఆ రోజు వాళ్ళు విర్రవీగినట్టు నాకేమాత్రం నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఈరోజు వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు ఇటువంటి ప్రవర్తన చేయటం కూడా సరైన పద్ధతి కాదు. అయితే అది వాళ్ళ లీడర్సే వాళ్ళ లీడర్సు వాళ్ళ ప్రవర్తనలు వల్లనే ఇక్కడ ఈ కార్యకర్తలు కానీ కాన్స్టిట్యున్సీ లీడర్స్ కానీ ఈ విధంగా ప్రవర్తిస్తున్నారే కానీ లేకపోతే వీళ్ళు కూడా ఆ విధంగా బహుశా చేసి ఉండేవాడు కాదేమో అని అనుకుంటున్నాను నేను. మన ప్రియతమన లీడరు జగన్మోహన్ రెడ్డి 100 సంవత్సరాల వయసు వచ్చిన మనిషి మాత్రం కాదు. ఆయనకు గట్టిగా 40, 45, 50 సంవత్సరాలే వయసు. ఆయన ముసలోడు మాత్రం కాదు. ఆయన మళ్ళా 29లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవడం జరుగుతుంది. తరువాత ఎవరికి అంటే ఇదే కక్ష తీర్చుకోవాలనుకుంటే మాత్రం దీనికి డబల్గా తీర్చుకుంటారు వీళ్ళు. అటువంటి జరగనేను కూడా జరగనిచ్చరు కూడా. ఎందువల్లంటే ఇదే విధంగా చేసుకుంటూ పోతే మనుషులకి పశువులకి ఏ మాత్రం తేడా ఉండదు. ఇప్పుడు అదే కాకుండా మేము ఈ గొడవలు ఇవన్నీ గమనించి మేము 7 మంది ఎక్స్లు ఒకటి అనుకున్నాం. ప్రతి కాన్స్టిట్యున్సీలో మన కార్యకర్తలను కానీ మన లీడర్స్ని కానీ వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలా అంటే మనం ఒక్కొక్క మీటింగ్ ఒక్కొక్క మండలం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టుకుందాం. ఏది చిన్న పొరపాటు జరిగినా సరే 7 ఎక్స్లు అందరూ వస్తారు. వచ్చి ఎవరికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ ట్రీట్మెంట్ ఇస్తాం మనం. అంతేగాని ఎవరికి భయపడబడలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చాడు. ఆయన అనుకున్నది మధ్యవర్తుల ద్వారా పోయిన తర్వాత ప్రజలకి వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి ఏదన్నా తగ్గుతుందేమో అనే ఉద్దేశంతో ఇచ్చుంటాడేమో కానీ అంతకన్నా ఆయన నేను బటన్ నొక్కుతున్నాను చేరుతుంది వాళ్ళకి డైరెక్ట్గా, కాబట్టి మధ్యలో ఎక్కడ ఏమీ రూపాయి కూడా మిస్ కాకుండా చేరిపోతున్నది అని అనుకున్నాడు. ఆ పద్ధతిలోనే ఈ పథకాలని పెట్టడం జరిగింది. అయినా కూడా ఈ పథకాలు పెట్టాడు కానీ ఆయన చెప్పిన మాటల్లో కొంచెం చిన్న చిన్న తేడాలు ఉండిన దానివల్ల అది ప్రతి ఒక్కళ్ళు ఈ ఓసీలు వేరే విధమైన అర్థాలతోటి ఈరోజు ఆయనకు వ్యతిరేక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ మాటలు ఏమీ చెప్పకుండా ఆయన పద్ధతిగా పాత రోజుల్లో ఏ పద్ధతిలో నడుస్తున్నదో అదే పద్ధతిలో నడిపించుంటే కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అందరూ మంచి ప్రేమ చూపించి ఆయన్ను మళ్ళా మంచి మెజార్టీతో గెలిపించుండేవాడు ఖచ్చితంగా.
అది నేను అనుకోవటం పొరపాటేమో నేను అనుకుంటున్నాను. సరే, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి 50 సంవత్సరాలు వయసు ఉండే వ్యక్తి, ఖచ్చితంగా ఆయన మళ్ళా 29లో మంచి మెజార్టీతో ముఖ్యమంత్రి కావటం గ్యారంటీ. అయితే మనం ప్రజలందరికీ చెప్తాం, మన వాళ్ళకి చెప్తాం, మీరు అనవసరంగా జోక్యాలు చేసుకొని చిన్న చిన్న తగుళ్ళు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. నిజంగానే మీ మీదకి వచ్చి ఎవరైనా వచ్చి ఏదన్నా పొరపాటున మిమ్మల్ని అటాక్ చేస్తే మాత్రం మేము ఏడుగురు వస్తాము. ఏడుగురు మండలం కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి లీడర్ని, ప్రతి మనిషిని అందరినీ తోడు చేసుకొని అందరం అటాక్ చేద్దాం. ఎవరిని కూడా వదిలే క్వశ్చనే లేదు. వాళ్ళు మంచిగా ఉండాలా, మనము మంచిగా ఉండాలి. అంతేగాని ఏదో పవర్ ఉండాదని ఏదో చేస్తాము అని అనుకోవడం అనేది చాలా మూర్ఖత్వం. అది అటువంటి మూర్ఖత్వానికి పోకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ప్రజలు వాళ్ళే తెలుసుకోవాలా. తెలుసుకొని మనం ఈ పని చేయటం కరెక్ట్ కాదు. ఇప్పుడు వాడు చేసే పనికి చంద్రబాబు నాయుడు వచ్చేమి వీళ్ళకి గోల్డ్ మెడల్ ఇవ్వరు. వీళ్ళు చేతకాంతనంతో ఈ పనులు చేసుకుంటున్నారు. ఇదే మనుషులు రేపు 29లో దానికన్నా వడ్డీతో సహా వీళ్ళు తీర్చుకోవడం గ్యారెంటీ. అటువంటి పరిస్థితులు లేకుండా వీళ్ళు ఉన్నంత వరకు మనమే తగ్గదాం. తగ్గటం అంటే వాళ్ళకి దాసోహం అవుతామని కాదు. అనవసరమైనట్లు తలదూర్చకుండా మంచి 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 మనసుతోటి, మంచితనంతో అందరం ఈ తలనొప్పి.